జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఒక్కసారి మీ హర్షధ్వానాల మధ్య, కరచాల ధ్వనుల మధ్య ఈ బృందానికి హర్ష మీ యొక్క సంతోషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీసం మీద ఎంతమంది చెయ్యేశారు ఈ పాట అయ్యే లోపల? చేతులు ఎత్తండి ఒకసారి. అబ్బా బా, కన్నుల పండుగగా ఉంది. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ మూడు రోజులు మిమ్మల్ని అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ ప్రోత్సాహమే మాకు ముందుకు తీసుకెళ్తుంది మమ్మల్ని. కాబట్టి ఈ సాంస్కృతిక కమిటీని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి అందరూ సభ దద్దరిల్లే విధంగా జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై నారా లోకేష్ గారు. Thank you Satya master. మళ్ళీ ఇంకొక దానికి సిద్ధంగా ఉండండి. నెక్స్ట్, ఈ కమిటీలో తెలంగాణ నుంచి మాకు వెన్నుదన్నుగా నిలిచిన సాయిబాబా గారు ఒక బృందాన్ని పంపించారు. తెలంగాణ మీకు తెలుసు, కళలకి పెట్టింది పేరు. అక్కడ కళాకారులు కూడా ఇంత దూరం మీకోసం వచ్చి జానపదం మీ ముందు ప్రదర్శించబోతున్నారు. ఎస్కే రాజు గారు బృందం. రమన్ రమా రండి రండి. మైక్ నీకే, నువ్వేనా స్టార్టింగ్? ఫస్ట్
కడప నడిగడ్డ మీద మహానాడుకు విచ్చేసిన విచ్చేస్తున్న రక్తం మరిగిన కార్యకర్తలై ఈ రాష్ట్రం బాగు కోసం మేమున్నామంటూ చంద్రన్నకు అండగా నిలబడడానికి వచ్చిన కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. అందుకే మేమంటున్నాం, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రపంచవ్యాప్తంగా తెలుగోడి పండుగ. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ తెలుగోడు ఉంటే ఆ దేశం పార్టీ ప్రపంచవ్యాప్తంగా తెలుగోడి పండుగ. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ తెలుగోడు ఉంటే
మన తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కన్నం పెట్టి
తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కన్నం పెట్టి
స్వర్ణాంధ్ర ప్రజల వైపు తీస్తుంది పరుగు చూడు. నింగిలెగురుతున్నదే మన తెలుగుదేశ పతాకం.
తెలుగుదేశ పతాకం
తప్పదరిచి తాటర మన తెలుగు వాడి పతాకం.
దెబ్బతరిచి తాడర మన తెలుగువాడి పతాకం.
అరే నింగిలెగురుతున్నదే మన తెలుగుదేశ పతాకం.
ఎగురుతున్నదే మన తెలుగుదేశ పతాకం.
ఓ తప్పదరిచి తాటర మన తెలుగు వాడి ప్రతాపం.
చాటర మన తెలుగుదేశం పతాకం.
నిర్మాతలు మీరే.